జగిత్యాల జిల్లాలోని కొండగట్టు అంజన్నను దర్శించుకుని మొక్కులు తీర్చుకుంది మలావత్ పూర్ణ. ఆమెకు అర్చకులు సాదర స్వాగతం పలికారు. దర్శన అనంతరం శాలువాతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాల్ని అందజేశారు. అతి చిన్న వయసులోనే ఎవరెస్టు శిఖరాన్ని అధిరోహించి గతంలో చరిత్ర సృష్టించింది పూర్ణ.
పుణ్యసుజాయమానై ప్రమోదమానై రఘుమన్యమానై పుత్రై పౌత్రై శ్రియవర్తతాం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆంజనేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ మలావత్ పూర్ణ, అతి చిన్న వయసులో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన అమ్మాయిని. సో ఈరోజు కొండగట్టులో ఉన్న మన ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. సో నాకు చిన్నప్పటి నుండి ఆంజనేయ స్వామి అంటే చాలా భక్తి. సో అదే భాగంగా నేను ఈరోజు ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఆయన ఆశీర్వాదం ఎప్పటికీ నా మీద ఉండాలని దర్శించుకోవడం జరిగింది.
మీ ఫ్యూచర్ అంబిషన్?
సో నా ఫ్యూచర్లో కూడా నేను నాలాంటి ఇంకో 1000 మంది అమ్మాయిలను, అబ్బాయిలను, ఎవరైనా యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తయారు చేయాలనేది నా లక్ష్యం.